రోజంతా ఏదో ఒక్క పూట తినలేదు అంటే చాలామందికి అది చాలా బెస్ట్ అనిపిస్తుంది, కానీ బాడీలో చాలా చేంజెస్ వచ్చేస్తాయి. సో మన బాడీకి అలవాటు ఏంటంటే మార్నింగ్ లెగ్సిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయడం, అంటే టిఫిన్స్ తినడం, మధ్యాహ్నం భోజనం చేయడం, నైట్ భోజనం చేయడం. సో ఈ మూడు పూటలు తినడం అనేది అలవాటు ఎప్పటి నుంచో ఎన్నో ఏళ్ల నుంచి అలవాటు ఉంది ఇది. సో సడన్గా మానేసి ఏదో ఒక పూటే తింటాను, రెండు పూటలే తింటాను, ఒక రోజు భోజనం డిన్నర్ మానేస్తాను అనేది చాలామంది ఇప్పుడు ఎక్కువగా చేస్తున్నారనమాట, ఫాస్టింగ్ లాగా, లేకపోతే వేరే రీజన్స్ వల్ల అన్న చేస్తున్నారు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మన బాడీకి ఆ టైంకి మనం ఫస్ట్ మధ్యాహ్నం 1 గంటకి మనం భోజనం చేస్తున్నాం అనేది అలవాటు అంటే, ఏదో ఒక రోజు మనం 1 గంటకి తినకపోయినా 1 గంటకి మనకి బాడీలో స్టమక్లో ఉండే, కడుపులో ఉండే గ్యాస్ రిలీజ్ అవ్వడం, లేకపోతే ఆ యాసిడ్ మనకి డైజెషన్కి కావాల్సిన యాసిడ్స్ కానీ ఎంజైమ్స్ కానీ అవన్నీ రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయిపోతాయి. మనం భోజనం తిన్నా తినకపోయినా 15 నిమిషాలు లేటుగా తిన్నా అవి ఆల్రెడీ ప్రొడ్యూస్ అయిపోతాయి. ఇవి ప్రొడ్యూస్ అవ్వడం వల్ల కడుపులో ఉండే అసిడిటీ పెరిగిపోయి, యాసిడిక్ నేచర్ పెరిగిపోయి అసిడిటీ అనేవి ఇబ్బందులు ఎక్కువగా వస్తాయి. అప్పుడు అరుగుదల ఆటోమేటిక్గా ఇంకా తగ్గిపోతూ వస్తుంది. సో చాలామందికి అసిడిటీ వచ్చేసింది నాకు సడన్గా అనుకునే వాళ్ళకి ఇది ఒక రీజన్ అవ్వచ్చు. సో ఇంకొకటి ఏంటంటే మనకి ఆ పూటకి కావాల్సిన బలం, ఆ ఎనర్జీ, ఆ విటమిన్స్ కావాల్సింది అవి రాకుండా వెళ్ళిపోతాయి బాడీకి. సో మనకి బ్రెయిన్కి ఇప్పుడు మధ్యాహ్నం భోంచేసిన తర్వాత మనం ఇంకా పని చేసేవాళ్ళు, ఆఫీస్ పని చేసేవాళ్ళు కానీ ఇంటి పని చేసేవాళ్ళు కానీ వాళ్ళకి ఎనర్జీ కావాలి రోజంతా, ఇంకా సాయంత్రం అంతా ఏదో ఒక ఇంటి పని చేయడానికో ఆఫీస్ పని చేయడానికో. మీరు మధ్యాహ్నం తినలేదంటే మధ్యాహ్నం తినకపోవడం వల్ల సాయంత్రం అంతా మనకి ఎనర్జీ లేకుండా తగ్గిపోతూ ఉంటుంది. సో దీనివల్ల ఎనర్జీ తక్కువైపోతుంది, విటమిన్స్ అనేవి తగ్గిపోతాయి, మినరల్స్ అనేవి తగ్గిపోతాయి. ఇప్పుడు ఫుడ్తో వచ్చే బి విటమిన్స్ కానీ, లేకపోతే విటమిన్ ఈ, లేకపోతే ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అంటే మనకి గుడ్ ఫ్యాట్స్ అంటాము. ఈ ఫ్యాట్స్ రాకపోవడం వల్ల బ్రెయిన్ ఫంక్షన్ అనేది తగ్గిపోవడం, ఎనర్జీ తగ్గిపోయి ఇంకా నీరసం అనిపించడం అనేది జరుగుతుంది. కొంతమంది నైట్ టైం భోజనం మానేస్తారు. నైట్ టైం భోజనం మానేసేయడం వల్ల నిద్ర అనేది డిస్టర్బ్ అయిపోతుంది. మనం కడుపు నిండా తింటే కానీ అది మనకి నిద్ర సరిగ్గా రాదు. సో డెఫినెట్గా మనం స్టమక్ సరిపడేలాగా, కడుపు సరిపడేలాగా డెఫినెట్గా నైట్ అనేది భోజనం చేయాలి. కొంతమంది లైక్ diabetes ఉన్న వాళ్ళు, ఎస్పెషల్లీ diabetes ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే నైట్ భోజనం చేయకపోతే సరే మంచిగా బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది అని అనుకుంటారు. సో దానివల్ల ఇంకో ఇబ్బంది ఏముంటుందంటే డెఫినెట్గా diabetes ఉన్న వాళ్ళు నైట్ భోజనం అనేది కొంచెమన్నా ఏదో ఒకటి కరెక్ట్గా తినాలి. తినకపోవడం వల్ల ఏమవుతుంది, వాళ్ళకి నైట్ టైం మధ్యరాత్రిలో బ్లడ్ షుగర్ అనేది చాలా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. బ్లడ్ షుగర్ హై అవ్వడం ఎంత డేంజరస్సో బ్లడ్ షుగర్లో అవ్వడం కూడా అంతే డేంజరస్. బ్లడ్ షుగర్లో అయిపోతుంది అంటే మనకి లైఫ్ కూడా థ్రెటనింగ్గా ఉంటుంది. సో డెఫినెట్గా ఎస్పెషలీ diabetes ఉన్న వాళ్ళకి ఈ నైట్ టైం భోజనం అనేది మానేయకూడదు. కొంచెం ఎర్లీగా చేయొచ్చు, 6-7 మధ్యలో చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, వీళ్ళకి కంటిన్యూస్గా ఆ థైరాయిడ్ నుంచి హార్మోన్ పనిచేయాలి, థైరాయిడ్ హార్మోన్ పనిచేయాలి అంటే దానికి సరిపడా ఆహారం అనేది తీసుకోవాలి. ఆహారం తీసుకోలేదు అంటే డెఫినెట్గా ఆ థైరాయిడ్ హార్మోన్ ఫంక్షనింగ్ అనేది దెబ్బతింటుంది. సరిగ్గా ఫంక్షన్ అవ్వదు ఆ హార్మోన్. ఫంక్షన్ అవ్వలేదంటే మన మెటబాలిజం దెబ్బతింటుంది. ఇప్పుడు చాలా వింటూ ఉంటాం, మెటబాలిజం స్లో ఉంది నాది, ఫాస్ట్ ఉంది అనేది. మెటబాలిజం అంటే మన బాడీ మన ఆహారంని ఎంత బాగా డైజెస్ట్ చేస్తుంది, ఎంత ఫాస్ట్గా డైజెస్ట్ చేస్తుంది, లేకపోతే ఎంత స్లోగా డైజెస్ట్ చేస్తుంది అనేది మెటబాలిజం. మన ఆర్గన్స్ ఎంత మంచిగా పనిచేస్తున్నాయి అనేది మెటబాలిజం. సో ఆహారం తినకపోవడం వల్ల ఏదో ఒక పూట భోజనం మానేస్తున్నప్పుడు ఈ మెటబాలిజం అనేది దెబ్బతింటుంది. చాలా స్లో అయిపోవచ్చు, లేకపోతే సరిగ్గా పని చేయకపోవచ్చు. పని చేయకపోతే ఏమవుతుంది, విటమిన్స్ మళ్ళీ డెఫిషియన్సీ వచ్చేస్తుంది, ఎనర్జీ అనేది తగ్గిపోతుంది, ఐరన్ అనేది ఆడవాళ్ళకి ఎస్పెషల్లీ తగ్గిపోతూ వస్తుంది. ఇంకా వేరే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఇంకా ఎక్కువగా అవ్వడం అనేది జరుగుతుంది. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎక్కువ అవ్వడం వల్ల పీసీఓఎస్, పీసీఓడి ఇలాంటి ఇబ్బందులు కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో డెఫినెట్గా భోజనం అనేది ప్రతిరోజు 3 పూటలు తినే అలవాటు ఉన్న వాళ్ళకి డెఫినెట్గా 3 పూటలు అయితే తినాలి. ఇప్పుడు ఇంకొక ఇబ్బంది ఏమొస్తుందంటే భోజనం తినకపోవడం వల్ల ఈ డెఫిషియన్సీస్ అన్నీ వచ్చినప్పుడు ఇమ్యూనిటీ కూడా తగ్గిపోతూ వస్తుంది. సో చాలా ఈజీగా ఈ వెదర్ చేంజెస్ వచ్చినప్పుడు చాలా ఈజీగా జలుబు రావడం, దగ్గు రావడం, లేకపోతే గొంతు నొప్పి రావడం, జ్వరం రావడం ఇట్లాంటివి అనేవి చాలా ఈజీగా వస్తాయి. ఎందుకు? టైంకి సరిగ్గా ఆహారం తీసుకోలేదు, లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి, మంత్స్ నుంచి కానీ సంవత్సరాల నుంచి తినలేదు కాబట్టి ఇమ్యూనిటీ కూడా డెఫినెట్గా తగ్గిపోతుంది. అండ్ వయసు పెద్దగా అయ్యేసరికి మనకి బోన్స్ అండ్ కండ అనేది చాలా అరిగిపోతూ ఉంటాయి. దీనికి మనం సరైన ఆహారం ప్రతిరోజు తీసుకుంటుంటే, ప్రతి భోజనంకి తీసుకుంటే మనకి ఆ బోన్స్ వీక్నెస్ రాదు, కండబలం అనేది తగ్గదు. సో ప్రతి పూటకి ఇన్ని గ్రామ్స్ ప్రోటీన్ అనేది తీసుకోవాలి. దేనికి? కండబలం పెరగడానికి, కండబలం తగ్గకుండా మన మజిల్స్‌ని స్ట్రాంగ్‌గా ఉంచి ఇంకా మనకి బ్యాక్ పెయిన్ అని, knee pains కానీ ఇట్లాంటి పెయిన్స్ రాకుండా ఉంటాయన్నమాట. సో, మీరు ఆ ఒక్క పూట భోజనం తినకపోవడం వల్ల, ఆ పూటకి మీకు ప్రోటీన్ తీసుకోకపోవడం వల్ల మీ మజిల్ అనేది ఈజీగా తగ్గిపోతది. ఇప్పుడు కాకపోయినా ఒక 10 ఏళ్ళ తర్వాత డెఫినెట్‌గా చాలా తగ్గిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే బాడీ మనకి నేచర్ వైజే బాడీ కండ ఈజీగా తొందరగా బై నేచరే తగ్గిపోతూ ఉంటుంది వయసు పెరిగేసరికి. సో, డెఫినెట్‌గా ఏ రోజు ఏ పూట భోజనం మానేయకుండా ప్రతిరోజు 3 పూటలు తినే అలవాటు ఉన్న వాళ్ళకి డెఫినెట్‌గా 3 పూటలు కొంచెం కొంచెం సరైన ఆహారం తీసుకుంటే మీకు ఏ ఇబ్బంది ఉండదు. బరువు పెరగడం కానీ, తగ్గడం కానీ, డెఫిషియన్సీస్ విటమిన్స్ తగ్గడం కూడా ఉండదు. కానీ బ్యాలెన్స్డ్ డైట్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి.